జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటో తారీఖు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ తిథుల మధ్య కాలంలో ఒకటో తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని ఇరవై తొమ్మిదో తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఇరువురులో ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమ విశ్లేషణలు, ప్రేమికులకి ఏ ఏ అంశాలలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ ఏ విషయాలలో ఎటువంటి జాగ్రత్తలు వర్తించాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను ఒక ఏడు నుంచి ఎనిమిది పాయింట్లో పూర్తి వివరణ తెలియపరుస్తాను. మొదటి అంశంగా ప్రేమించినటువంటి వారు తమ ప్రేమించినటువంటి అంశాన్ని ఈ మాసకాలంలో తెలియపరచడం వలన జరిగే ఫలితం ఏమిటి? ఏదైతే మీరు ప్రేమించినటువంటి విషయాన్ని మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తి కానీ స్త్రీ కానీ తెలియపరచాలనుకున్నప్పుడు ఈ సమయకాలం తప్పకుండా మీకు అనుకూలిస్తుంది కనుక విషయాన్ని యథార్థంగా కాకుండా ఇండైరెక్ట్గా, అంటే ఏదైనా స్నేహితుడి ద్వారాగో, ఏదైనా ప్రజెంటేషన్ ద్వారాగా, మెసేజ్ ద్వారాగా, వేరే ఒక లెటర్ ద్వారాగా విషయాన్ని తెలియపరచడం వలన ఈ ఫిబ్రవరి మాసం ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి అనుకూలత లభిస్తుంది. కాబట్టి మీకు ఈ సమస్య గురించి పదే పదే ఆవేదన పడే బాధ తప్పుతుంది, అవతల వారి నుంచి మీకు అనుకూలమైనటువంటి ఫలితం కూడా లభిస్తుంది. దానివల్ల తెలియపరచడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండో అంశంలో ప్రేమించినటువంటి విషయాన్ని పెద్దవారికి తెలియపరచడం వల్ల ఏమైనా సమస్య ఉందా అంటే అటువంటి సమస్య ఏమి ఉండదు. ఎలా అంటే ప్రజెంట్ మీరు ఇప్పుడు ఈ ఈ ఫిబ్రవరి మాస కాలంలో మీ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరచడంలో అది కూడా మీరు పూర్తిగా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా మీ ఇంట్లో మీతో పాటు ఇంకెవరైతే సన్నిహితంగా ఉండి కాస్త మీకు చెప్తే అర్థం చేసుకోగలిగిన వారు ఉంటారు, అమ్మో లేకపోతే నాన్నో లేదంటే అక్క, తమ్ముడు, చెల్లి, కజిన్ సిస్టర్స్, ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారాగా మీరు ఇష్టపడుతున్నారన్న అంశాన్ని మాత్రమే తెలియపరచాలి తప్ప ప్రేమించిన వ్యక్తి పుట్టుగోత్రాలు, వారు ఏం చేస్తారు, ఏమిటి, ఏంది అని తెలియనంతా వారికి తెలియచెప్పడానికి సమయం కాదు. ముందు మీరు ఇష్టపడుతున్నటువంటి విషయం, వ్యక్తి పేరు అంతవరకు తెలియపరచడం అది ఈ సమయకాలంలో ఉత్తమం. అది కూడా ఇందాక మీకు చెప్పినట్టుగా ప్రేమించినటువంటి విషయాన్ని తెలియపరిచేది కానీ తల్లిదండ్రులు తెలియపరిచే అంశం కానీ ఈ మాసంలో తొమ్మిదో తారీఖు అమావాస్య దాటిన తర్వాత పది నుండి ఇరవై నాలుగు పౌర్ణమి తారీఖు వస్తుంది కాబట్టి ఆ ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి మాఘశుద్ధ పౌర్ణమి వచ్చే ఈ తిథుల మధ్య కాలంలో మీకు అనుకూలమైన స్థితిని బట్టి చెప్పుకోవటం మరీ మంచిది. అలాగే కొంతమంది దూరమైనటువంటి వారు ఈ మాసంలో తిరిగి కలిసే అవకాశం ఏదైనా ఉందా అని మనం పరిశీలించినట్టయితే, విడిపోయినటువంటి వారికి మధ్య స్త్రీ పురుషుల్లో ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి మాత్రము గతకాలం విడిపోయి బాధ అనుభవిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ ప్రేమికుల మధ్య తిరిగి ఆ బాధ మర్చిపోయే విధంగా వారి నుంచి కొంత సమాచారం పొందటము, వారు ఎదురుపడి మాట్లాడటము, కొంత దగ్గర అవుతున్నట్టుగా అనిపించటము, కొంత నెగిటివ్గా ఉండేవారు కొంత పాజిటివ్గా ఆలోచించి మాట్లాడటము, అప్పుడప్పుడు కొంచెం ఫోన్లకు రెస్పెక్ట్ అవటం రెస్పాండ్ అవటము, ఇలా వారి గురించి పక్కన స్నేహితులు కాస్త అనుకూలమైనటువంటి విషయాలను మాట్లాడటం వలన కొంతవరకు ఒకరికి మధ్య ఒకరికి ప్రేమాభిమానం ఏర్పడేటటువంటి, కాస్త దూరమైనటువంటి వారు కొంచెం దగ్గర అవుతున్నాం అన్నటువంటి సంకల్పం ఏర్పడి కొంచెం వాళ్ళ మనసు శాంతించే పరిస్థితులు మాత్రం తప్పకుండా జరుగుతాయి. ఇకపోతే ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ ప్రేమని ఈ పెద్దవాళ్ళ నుండి ప్రేమికులకి, ప్రేమికుల నుండి పెద్దవాళ్ళకి ఈ సమయకాలంలో ఏదైనా సమస్య ఎదురవుతుందా, ఈ పరిశీలన ఈ విషయాన్ని మనం పరిశీలించినట్లయితే తప్పకుండా ఎదురవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటువైపు ప్రేమికుల్లో మీరంటే పడనివారు కానీ, మధ్యలో మూడో పర్సన్ వలన కానీ, ఏదో ఒక విధంగా మీ ప్రేమను విడదీయాలనుకున్నటువంటి వ్యక్తుల నుంచి కానీ, మీ పెద్దవాళ్ళ మధ్య మీకు మధ్య వ్యతిరేకతలు రావటం, సమస్యలు రావటము, తర్వాత వారు మిమ్మల్ని మిమ్మల్ని వారు అర్థం చేసుకోకపోవటము, ఈ తరహా సంబంధించిన ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే గురువు గారు ఇంత చెప్పారు కదా, తల్లిదండ్రులు చెప్తే మంచి జరుగుతుందని, కానీ అది తెలియపరచడం వరకు. కానీ ఇది ఇంతకు ముందు నుంచి మీ తల్లిదండ్రుల మధ్య ఏదైతే ప్రేమాభిమానం మీ మధ్య డిస్కషన్ జరుగుతూ అవుతుందా వస్తుందా కాదా కుదరదా అవుతుందా పోతుందా అని ఒకప్పుడు దాన్ని ఆల్రెడీ మీరు తెలియపరిచిన అంశం గురించి ఏదైతే మీకు ఆల్రెడీ డిస్కషన్ అవుతూ వస్తుందో ఆ సబ్జెక్ట్ ఇప్పుడు కాస్త కొంచెం పెద్దది చేయటానికి మధ్యలో వాళ్ళు కావాలని మీకు మీకు మధ్య పరస్పర విభేదాలు పెట్టి అది నాలుగు గోళ్ల మధ్య ఉన్న విషయాన్ని నలుగురిలో పడేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎందుకు చెబుతున్నానంటే ఇది మీరు ముందుగా వినటం వలన ఇటు ప్రేమికుల్లో కానీ పెద్దవాళ్ళకి కానీ ఒక అవగాహన ఉంటుంది. అంటే ఇది వారి వారి పరంగా వచ్చేది కాదు, మధ్య వ్యక్తుల పరంగా, పక్కవారి పరంగా, స్నేహితుల పరంగా, కొంతమంది బంధువుల పరంగా ఇది మధ్యలో రెచ్చగొట్టేటటువంటి వ్యక్తుల వలన ఇలా తయారవుతుందని తెలుసుకోవాలని మీకు తెలియపరుస్తున్నటువంటి అంశం. కాబట్టి ఇది ఈ రకమైనటువంటి పరిస్థితి మీకు ఎదురవుతుంది కనుక దేంట్లో కాస్త మీరు ఓర్పు ప్రదర్శించాలి. ఏదన్నా పిల్లల తరపున కానీ మీ తరపున కానీ ఏదైనా సమయం తిరిగి సమస్య పెరిగి పెద్దదవుతుంది అనుకున్నప్పుడు ఇంకా మీరు వెంటపడటం మానేసి ఈ సమయం కాకపోతే మరొక సమయం, ఇలా కాకపోతే ఇంకొక కోణంలో అని ఇటు పెద్దలు కానీ పిల్లలు కానీ ఆలోచించి నిర్ణయం తీసుకొని నడుచుకోవటం అది ముఖ్యమైనటువంటి అంశం. అలాగే ఈ సమస్య కలిగి ఈ సమయకాలంలో ప్రేమికుల మధ్య కొన్ని ప్రేమ సమస్యలు వచ్చే అవకాశాలు కొన్ని ఉన్నాయి. ఎలాగంటే, ఒకటి, వారి వారి ప్రేమికుల మధ్య మూడో పర్సన్ అంటే స్నేహంగా ఉంటూ ఉంటూ ఈ ప్రేమించిన వారిని విడదీసి వారి వైపు కలుపుకునే కలుపుకునే పరిస్థితి రావచ్చు. లేదంటే వీరి వ్యక్తిగత విషయాల్లో వీరి మనసులో మాట దాచుకోలేక ఒకరినొకరు చెప్పుకోవటం వలనైనా కావచ్చు. వీరు ఫోన్లు లేదంటే వీరి గురించి కొంతమంది రాంగ్గా మాట్లాడి వీరి ఫోన్ల యొక్క మెసేజ్లు అవి చెక్ చేయటం వలనైనా ఏదో ఒక రూపంలో ప్రేమికుల మధ్య కొంత గొడవ ఏర్పడే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇందులో కూడా కాస్త జాగ్రత్తగా మీరు పరిశీలించుకొని ఉండటం జాగ్రత్త మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మెయిన్ పాయింట్ అయినటువంటి విషయం ఏమిటంటే, నమ్మించి మోసం చేసేటటువంటి వ్యక్తుల గురించి, తర్వాత వివాహతరమైనటువంటి సంబంధాల గురించి, ఈ రెండు అంశాల గురించి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉందని పరిశీలించినట్టయితే, ముందుగా వివాహం కాని యువతీ యువకులలో అంటే పెళ్లి కానిటువంటి స్త్రీ పురుషులలో కొంతమంది ఉద్యోగాల దగ్గర అంటే గవర్నమెంట్ జాబుల్లో కానీ ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో, ప్రైవేట్ రంగాల్లో కొంతమంది చదువుల కోసం ఇతర దేశాలు వెళ్ళి అక్కడ పార్ట్ టైం జాబులు చేస్తూ అక్కడే ఉండిపోయినటువంటి స్త్రీ పురుషులు, అంటే వీరు వివాహం కాని స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఏదైతే ఉంటుందో వీళ్ళ ఇరువురు మధ్యన అనుకోకుండా ప్రేమ అటాచ్మెంట్ అవ్వటం, అది నెలలు సంవత్సరాలు నిలబడటం, మధ్యలో వేరే వాళ్ళు రావటం, వాళ్ళ వలన వీళ్ళ ఇరువురు విడిపోవటము, దూరం అవటము కొన్ని, లేదంటే పెద్దవాళ్ళు ఇష్టపడినటువంటి అంటే ఉద్యోగాలు చేస్తూ మెచ్యూరిటీ వయసు ఉన్నప్పటికీ కావాలని పెద్దవాళ్ళు వాళ్ళు లేని పని చెప్పి విడదీసి ఇంకొక వివాహాలు ఇంకొక సంబంధాలు చేయటానికి ప్రయత్నాలు చేయటం వలన కొన్ని, ఆ తర్వాత వీరి యొక్క ఏదైతే ఒక మనిషితో కావాలని ఇంతకాలం అవసరం తీరేంత వరకు నటించి అవసరం తీరిన తర్వాత మరలా ఇంకొక వ్యక్తితో స్నేహం చేసి ఇంకొక పర్సన్తో స్నేహం చేసి ఇంకొక స్త్రీతో స్నేహం చేసి వెళ్ళిపోయే పరిస్థితుల వలన కొన్ని ఈ యువతి యువకులలో వివాహం కాని వారికి మాత్రము నమ్మించి మోసపోయే పరిస్థితుల వలన బాధపడుతున్న వారికి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, దానికి దారి ఎలా దొరుకుతుంది అనుకున్న వారికి ఈ సమయకాలం ఒక చక్కటి దారి దొరుకుతుంది మీకు. ఆ సమయాన్ని ఆ దారిని బట్టి మీరు పడుతున్న బాధల నుంచి పూర్తిగా బయటపడేదానికి ఒక దారి కూడా మీకు చక్కగా ఎదురవుతుంది. దాని గురించి మీరు బాధపడవలసినటువంటి పరిస్థితి లేదు. అలాగే వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు ఏర్పరచుకున్నటువంటి వారిలో అంటే కొంతమంది బాధ్యతగా ఉంటూ పెళ్ళిళ్ళై పిల్లలు ఉండి కూడా కుటుంబ పరిస్థితుల వలన, వ్యక్తిగత పర్సనల్ సమస్య వలన బయటకు చెప్పుకోలేని వ్యవహారాల వలన, అది అన్ఎక్స్పెక్టెడ్గా బంధువుల్లోనూ మిత్రుల్లోనూ ముఖపరిచయం లేని వ్యక్తులతో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త కొన్ని వివాహేతర సంబంధాలుగా దారితీసి వారి వలన ఇల్లు కుటుంబాన్ని వదిలిపెట్టి చివరికి ఏం చేస్తున్నావో తెలియక పిచ్చి పట్టినటువంటి వారిగా ప్రవర్తిస్తూ పూర్తిగా ముందుకు వెళ్ళిపోయి వెనక తిరిగి చూసుకోలేని, వెనక తిరిగి రాలేని స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నమ్మించి మోసం చేసేవారు, అక్కడ కొంతమంది వ్యతిరేకతలు ఏర్పరిచేవారు. వాటి వలన పేరు, డబ్బు, తర్వాత బంధాలని, బంధుత్వాలను తెంపుకొని మానసికంగా వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ తరహా సమస్య కలిగినటువంటి వారు కూడా ఈ సమయకాలంలో కోల్పోయింది తిరిగి తెచ్చుకునేదానికి, పోగొట్టుకున్న సంతోషం తిరిగి తోడ్చుకోవడానికి, జరిగిన అన్యాయాన్ని భర్తీ చేసుకోవడానికి ఈ సమయకాలం ఒక దారి దొరుకుతుంది వారికి. దాన్ని బట్టి కూడా తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో అధికంగా ఈ నమ్మి మోసపోయేది కానీ, వివాహేతర సంబంధాల్లో కానీ, ప్రేమలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, కొంతమంది పెద్దవాళ్ళ సమస్యలు ఇవన్నీ కూడా ప్రజెంటు కావాలని కొంతమంది చెడు దురుద్దేశంతో, చెడు దృష్టితో అవసరాలకి ఉపయోగపరుచుకొని కొన్ని వేరే అక్రమ ప్రభావాల కోసం ఆలోచించే వాళ్ళ వల్ల జరిగేది కొంతైతే, కొంతమంది వశీకరణలని, కొంతమంది మరువు మందని, కొంతమంది చెడు ప్రయోగాలని, శుద్ధ ప్రయోగాలని, ఇట్లా రకరకాలైనటువంటి ప్రయత్నాలతో కలవాల్సిన బంధాలను కలవకుండా, ఉంచాల్సిన స్నేహాలను ఉంచుకోకుండా, సరైన దారిలో పోయే పోకోకుండా ఎవరికి వారు యమునా తీరు చేసే ప్రభావాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి ప్రభావాలు జరిగినప్పుడు ఏ విధంగా మీరు ముందు పోవాలో తెలియక, ఏదైనా మానసికమైన ఆందోళన నుండి ఎలా బయటపడాలో అర్థం కాకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా సంప్రదించవచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా పదకొండు రోజుల్లో శాశ్వత పరిష్కారం చేస్తాం. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.